మీనన్ ప్లాన్ చేసి జేడీ కేడీని పట్టుకొని వాళ్ళని హింసించాలని, వాళ్ళని చంపేయాలని ప్లాన్ చేస్తాడు. ఇక అప్పుడే జగదాత్రి వాళ్ళ అమ్మ నాన్నని, వాళ్ళ చెల్లిని అందరినీ కూడా చంపేయాలని మీనన్ ప్లాన్ చేశాడు. అలాగే జేడీ వాళ్ళని రప్పించడానికి అక్కడికి మీనన్ మనుషులతో పాటు ఇంకా చెప్పి ఫోన్లో మాట్లాడేసరికి అప్పుడు జేడీ అలాగే కేడీ వాళ్ళ అడ్రస్ కనుక్కొని వాళ్ళు ఉన్న చోటికి వచ్చేస్తారు. అప్పుడే మీనన్ వేసిన ప్లాన్ ప్రకారంగానే జేడీ కేడీ వచ్చేస్తారు. అప్పటికి మీనన్ చాలా పెద్ద ప్లానే వేసి ఉంచుతాడు. ఇక అప్పుడే జేడీ అలాగే కేడీ ఇద్దరు వచ్చి గన్స్ పట్టుకొని డోర్ ఓపెన్ చేసి లోపలికి వచ్చేసరికి మీనన్ నవ్వుతూ welcome JD, welcome, నాకు తెలుసు నువ్వు వస్తావని అని అంటూ జేడీ అంటాడు. మీనన్ అంటాడు జేడీ వాళ్ళని చూసి, మీరు వస్తారని తెలిసి అందుకే పక్కా ప్లాన్తో ఉన్నాను నేను అని అంటాడు. ఆ తర్వాత ఇంకా అప్పుడే యామినిని ఇలా తీసుకుంటాడు మీనన్ పక్కకి షూట్ చేయడానికి. అప్పుడే జేడీ కేడీ ఇద్దరు కూడా ఏ ఏ వద్దు వద్దు ఆపద్దు, చంపొద్దు ఆపండి అని అంటుంది జేడీ. అలా అనేసరికి ఇక ఒక్కసారిగా అయితే గన్స్ డౌన్ గన్స్ డౌన్ అని అంటాడు మీనన్. అలా అనేసరికి జేడీ కేడీ ఇద్దరు గన్స్ కింద పెట్టి చేతులు పైకెత్తి నిలబడతారు. నిలబడేసరికి ఇంకా వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళని మొత్తం తీసుకొని వెళ్ళిపోవాలి అని చెప్పి మీనన్ రేయ్ తీసుకెళ్ళండి రా వాళ్ళని, కొంతమందిని ఇక్కడ, ఇక ఒకరిని ఇక్కడ, వాళ్ళని సపరేట్ సపరేట్ చేసేద్దాం అని అంటూ వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళందరికీ గన్ గురి పెట్టి మీ జేడీ వాళ్ళని బెదిరించేస్తాడు మీనన్. అలాగా వాళ్ళని సపరేట్ సపరేట్ కార్లలో ఎక్కించుకొని తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఇంకా వీళ్ళిద్దరిని సపరేట్ సపరేట్ చేసి మనం తీసుకెళ్ళి చంపేద్దాం, ఒకేసారి షూట్ చేద్దాం, అసలు జేడీ ఎవరిని కాపాడుతుందో చూద్దాం అని మీనన్ ఏయ్ జేడీ రా రా అని చెప్పి కార్లో వెళ్తూ పిలుస్తూ అరుస్తూ ఉంటాడు. ఇక జేడీ కేడీ ఇద్దరు నిలబడి చూస్తూ ఉంటారు. ఎవరిని కాపాడాలి ఏం చేయాలో తెలియక జేడీ కేడీ అలాగే చూస్తూ ఉండిపోతారు. వాళ్ళు మాత్రం ఇంకా అటుపక్క ఇటుపక్క కార్లలో తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. మీనన్ వెళ్ళిన తర్వాత యామినికి గన్ గురిపెట్టి కూర్చొని నవ్వుతూ ఉంటాడు. ఇటుపక్క వాళ్ళ అమ్మ నాన్నకి కూడా రౌడీలు గన్ గురి పెడతారు. ఇక వాళ్ళని ఎవరినొకరినైనా చంపుతారా లేదంటే జేడీ కేడీ ఇద్దరు వచ్చి వాళ్ళని ఎవరికి ఏం కాకుండా కాపాడతారా, అసలు ఏం జరుగుతుంది అనేది రానున్న నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.